ఈరోజు మధిర వ్యవసాయ ప్రాథమిక సంఘం ముందు రైతాంగం వచ్చి ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు, ప్రాథమిక సహకార సంఘం అధికారులు కలిసి ఎకరానికి అరకట్టే ఇస్తాం, 4-5 ఎకరాలు ఉన్నా సరే ఒక కట్టే యూరియా తీసుకుని వెళ్ళండి, 10 ఎకరాలు ఉన్న రైతు అయితే రెండు మాత్రమే యూరియా కట్టలు ఇస్తామని చెప్తా ఉన్నారు. ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రైతులు ఈరోజు ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్తా ఉన్నారు యూరియా కొరత లేదు అని. సాక్షాత్తు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి నియోజకవర్గం మధిర పట్టణంలో ఈరోజు ప్రాథమిక వ్యవసాయ సంఘం ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ యూరియా కొరత ఉంది అని చెప్పి వ్యవసాయ అధికారులు చెప్తా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన రైతులు మాకు 4 కట్టలు ఇవ్వండి, 10 ఎకరాలు ఉన్న రైతు 4 కట్టలు ఇవ్వండి అని అడిగినా సరే మేము ఇవ్వము, మీకు రెండు కట్టలు ఇస్తామని చెప్తున్నారు. రైతులు ఒక పక్క వ్యవసాయం చేయాలి, దమ్ములు చేయించుకోవాలి, పత్తి పొలాలు మేము పంట పొలాలు వదిలేసి వ్యవసాయాన్ని వదిలేసి నిత్యం మేము ఈరోజు సహకార సంఘాల చుట్టూ యూరియా కోసం తిరగాల్సి వస్తుంది, రైతులు గోడు పెట్టుకుంటా ఉన్నారు. ఒక పక్క కొరత ఉందని రైతులు ఆందోళన చేస్తున్నారు, మరో పక్క ఈరోజు కౌలు రైతులు ఎక్కువ మంది మన తెలంగాణ రాష్ట్రంలో కౌలు రైతులు ఎక్కువ మంది ఉన్నారు. కౌలు రైతులకు వాళ్ళ పాస్బుక్ ఉండాలి, ఓటీపీ ఉండాలి. ఎవరైతే పట్టాదారు ఉన్నటువంటి రైతు ఉన్నాడో అతను తంబేయాలంటున్నారు. ఎక్కడో అమెరికాలోనో లేదా ఇంకెక్కడ హైదరాబాద్లోనో ఉన్నటువంటి భూమి యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చి ఓటీపీ చెప్తేనే వీళ్ళు యూరియా